ఇంటింటికి అయోధ్య రాముని అక్షింతాలు. భక్తి శ్రద్ధలతో అయోధ్య రామాలయం నుంచి వచ్చిన అక్షింతాలను శనివారం రామచంద్రపురం మండలం ఛాయాపురం శనీశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటికి అయోధ్య రాముని అక్షింతాలను తిరుపతి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షురాలు రమాదేవి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రామచంద్రపురం మండలం రాయలచెరువు పంచాయతీ ఛాయాపురం దగ్గర ఉన్న శనీశ్వర స్వామి ఆలయంలో అయోధ్య రామాలయం నుంచి వచ్చిన అక్షింతాలను రామాలయం చిత్రపటం నందు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తిరుపతి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షురాలు 18 మండలాల అక్షంతల పంపిణీ ప్రముఖ రామాదేవి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామాదేవి మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీ అయోధ్యలో మధ్యాహ్నం 12 గంటలకు సుముహూర్తం నందు రాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని, ఆ సమయంలో ప్రతి హిందూ భక్తితో అక్షంతలు తలపై వేసుకుని సాయంత్రం ప్రతి ఇంట్లో ఆలయంలో 5 దీపాలు వెలిగించాలని అన్నారు.
தோஷங்களிலும் வருகின்ற எல்லா வட்ட தோஷங்களிலும் இன்றைய நாளில் திருப்பதி ஏழுமலையான அடிவாரத்தில் இருக்கும் உங்களுடைய பச்சைக்கா பழம் దగ్గర இருக்கும் ஒவ்வொரு விஷயங்களையும் தாத்பரிய எண்ணங்களையும் சகல எல்லா வல்ல தோஷங்களும் இன்றைய நாளிலே ஸ்ரீராம குடும்பங்களோடு சேவிக்க முடியார்களுக்கெல்லாம் இருக்கும் தச முகங்களிலும் தச முகங்களுக்கெல்லாம் தச அவதார புருஷனாக இருந்தங்களுடைய நமோ நாராயணாய ஸ்ரீனிவாசாயவிற்கும் ஒவ்வொரு விஷயங்களிலும்.
శ్రీరామ్ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
సీతారామ లక్ష్మణ జానకి
జై
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే.
అట్లా.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ.
నమస్కారం అండి. అయోధ్య నుంచి మనకు అక్షింతలు వచ్చాయి. ఈ అక్షింతలు అయోధ్యలో
అయోధ్య నుంచి అక్షింతలు మన జిల్లాకు వచ్చాయి, మన మండలాలకు వచ్చాయి. ఇప్పుడు ప్రతి ఇంటికి అయోధ్య అక్షింతలు చేరవేయబడతాయి. ఈ మండలంలో అక్షింతలు చేరవేయడానికి మనకు సహకరిస్తున్న హిమాచల్ రెడ్డి గారికి ధన్యవాదములు.
అయోధ్య నుంచి అక్షింతలు ప్రతి ఇంటికి ఎందుకు వస్తున్నాయి అంటే 500 సంవత్సరాల తర్వాత రామజన్మ భూమిలో మనము గుడి కట్టుకుంటున్నాము. 500 సంవత్సరాల ముందు రామజన్మభూమి పడగొట్టి దాని మీద వేరే మతం వాళ్ళు పట్టుకున్నారు. కోర్టులో మనం కేసు వేసి గెలిచి రామజన్మభూమి కట్టుకున్నాము. రాముడిని ప్రతిష్ఠ చేస్తున్నాము. ఈ 22వ తేదీ రామ ప్రతిష్ఠ అయోధ్యలో చేస్తున్నాము. ఆ రోజు ఈ అక్షింతలన్నీ మన దేవుడి రూమ్లోనో లేకుంటే దేవుడి పటం ముందర పెట్టుకుని 22వ తేదీ ఇల్లు వాకిలి కడిగి తలస్నానాలు చేసి కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు పంచుకొని రామ జన్మభూమికి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంలో మనమందరూ జపాలు హోమాలు చేసుకుంటూ గుళ్ళలో ఉంటూ కరెక్ట్గా 12 గంటలకి 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో అక్కడ రాముడిని ప్రతిష్ఠ చేస్తారు. ఆ టైంలో ఈ అక్షింతలు మన తలల మీద వేసుకోవాలి. ఇంట్లో అందరూ మన తలల మీద వేసుకొని రాముడిని ప్రార్థన చేసుకుని ప్రసాదాలు అవి తిని సాయంత్రము గుళ్ళో 5 దీపాలు పెట్టాలి, ఇంట్లో 5 దీపాలు పెట్టాలి. ఇంట్లో దేవుడి దగ్గర 2 దీపాలు, గడపలో 2 దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపము పెట్టి ఆ రోజు మనం భజనలు ప్రార్థన చేసుకుని రాముడి గురించి ఇంక మీదట మన కుటుంబాలు మన దేశము సుభిక్షంగా ఉండాలి అని పెద్ద ఎత్తున మనము పండగ చేసుకుంటున్నాం 22వ తేదీ. దానికి మనమందరూ సహకరించి మన కుటుంబాల ఉన్నతి కోసము మన దేశ ఉన్నతి కోసము ఈ అక్షింతల ప్రోగ్రాము చేస్తున్నాము. పవిత్రమైన అక్షింతలు అయోధ్య నుండి మన ఇంటికి వస్తున్నందుకు మనం ఆ రాముడికి శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఇక్కడ అయోధ్య నుంచి మనకు అక్షింతలు వచ్చినాయి. శ్రీ రామచంద్రుల వారి అనుగ్రహం కోసం ఆ అక్షింతలను మనం ఇక్కడే మన గుడిలో శనేశ్వర స్వామి ఆలయంలో ఉంచి 40 రోజులుగా వాటికి షోడశోపచార పూజలు చేసి ఆ తర్వాత మన వేద విద్యార్థుల ఆధ్వర్యంలో వేద అధ్యయనం మధ్యలో వాటినన్నింటినీ వితరణ చేసి, అంటే ప్యాకింగ్ చేయడం లాంటివి చేసి ఆ అక్షింతలంతా కలిపి అంతా రెడీ చేసి పెట్టడం జరిగింది. 40 రోజుల పాటు ఆ అక్షింతలను మనము షోడశోపచార పూజలతో పూజించినాము. వాటిని ఈరోజు ఊరేగింపుగా తీసుకొని ప్రతి మండలంలోని ప్రతి గ్రామానికి, ఆ తర్వాత మన మండలంలోని ప్రతి పంచాయతీకి ప్రతి ఇంటికి చేరే విధంగా వ్యవస్థ చేయడం జరిగింది. వీటిని ఈ అక్షింతలను అందరూ తీసుకొని ఇంతకుముందు అమ్మగారు చెప్పిన విధంగా వాటిని ఏ విధంగా చేయాలా అనేదాన్ని చేసి ఆ శ్రీ సీతాలక్ష్మణ హనుమ సమేత రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందవలసింది. హరి ఓం.